అండి అందరికీ నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, అసలు మాటలు లేవండి. అసలు శారీస్ చూస్తే ఎంత ముద్దొస్తున్నాయో, ఎంత మంచి శారీస్ అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ టిష్యూ శారీ అండి, ప్యూర్ టిష్యూ, హ్యాండ్లూమ్ టిష్యూ శారీ. అస్సలు క్వాలిటీ కానీ క్లాత్ కానీ ఎంత బాగుంది అంటే అంత బాగుందన్నమాట. కలర్స్ ఇంకా బాగున్నాయండి. నిన్న ఒక టెన్ శారీస్ పెట్టామండి. టెన్ శారీస్లో వన్ శారీ తప్ప నైన్ శారీస్ అయిపోయినాయి. సో మార్నింగ్ అయితే మాత్రం మరీ రిక్వెస్ట్ చేసి మరీ కొంచెం ఎమర్జెన్సీగా తెప్పించుకున్నటువంటి కలెక్షన్ అండి. Don't miss collection. And మంచి పింక్ కలర్, గోల్డ్ అనేది ఎవ్రీ శారీకి గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి. అండ్ కొంచెం హ్యాండ్లూమ్ శారీస్, డోలా శారీస్ ఎలా వెయిట్ ఉంటే ఆ మాదిరిగానే ఉంటాయి. మరీ లైట్ వెయిట్ అని కాదు కానీ ఒక six hundred grams seven hundred grams weight లోపల ఉంటుంది అనమాట శారీ అనేది. అంటే మీకు తెలియాలి కదా, ఈ శారీ కట్టుకుంటే ఏదైనా అకేషన్కి పట్టు చీరతో కూడా పని లేదండి, పట్టు చీరను మించి ఉంటాయి ఈ శారీస్ అనేవి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of sixteen ninety nine అండి. అండ్ ఈ డిజైన్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఎంతమంది అడుగుతున్నారో ఈ డిజైన్, సో మీకోసం అయితే వచ్చేసాయి. మంచి బీట్రూట్ కలర్ అండి, మంచి చూసారు కదా, మంచి జామున్ కలరు. ఏంటి అంటే గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి పింక్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలాగా మంచి బీట్రూట్ పింక్ అనమాట. నేను క్లోజ్ చేసేస్తున్నానండి, ఓపెన్ అయితే చేయట్లేదు. ఎందుకంటే మిస్టేక్ శారీస్ కాదండి, ఫ్రెష్ శారీస్ కాబట్టి అసలు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మంచి ఆరెంజ్ కలర్ అండి, అద్దరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. ఈ డిజైన్లో ఏ కలర్ ఉన్నా తీసుకుంటాం అనే వాళ్ళకైతే అసలు ఇంకా చెప్పనవసరం లేదండి. ఇది వచ్చేటప్పటికి మెరూన్ కలర్, ఇది కూడా పింకేనండి. మీరు రెండు చూడొచ్చు, ఇది బీట్రూట్ కలర్, ఇది వైన్ కలర్, వేరియేషన్ చూసుకోవచ్చండి మీరు. నార్మల్ అయితే ఇలా చూస్తుంటే మెరూన్ లాగా అనిపిస్తుంది, బట్ ఇలా షేడ్ చూస్తే కనుక మనకి పింక్ షేడ్లా అనిపిస్తుంది. బట్ ఏదైనప్పటికీ కానివ్వండి, ఇది మెరూన్ అనే చెప్తాం బెటరు ఇలాగా. అండ్ బ్యూటిఫుల్, ఇది వచ్చేటప్పటికి షార్ట్ వచ్చింది ఈ శారీ తీసి, ఇది నెరవ తగ్గిందండి, ఇది తీసి అన్నీ ఏం తగ్గలేదండి, ఒకే ఒక శారీ తగ్గింది. అన్ని ఫ్రెష్ శారీసే, మిస్టేక్స్ గట్రా కాదు, అన్ని ఫ్రెష్ శారీసే. అది ఒక్కటే ఒకటి నెరవ తగ్గింది, అది కూడా మేమైతే వీడియోలో నుంచి తీసేసాం పక్కకి. మంచి రామా బ్లూ కలర్ అండి. కలర్ చూసారా ఎంత బాగుందో. నేను నిజంగా చెప్తున్నాను, ఒక చిన్న అకేషన్కి కట్టుకుంటే శారీ ఎక్కడ తీసుకున్నారని అడుగుతారండి. డ్యామ్ షూర్ మీరు శ్రీనిత్యలో తీసుకున్నామని చెప్తారు, అంత మంచి కలెక్షన్ అనమాట. ఇది వచ్చేటికి పింక్ కలర్ అండి. కింద బార్డర్ వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి కంచి బార్డర్ ఇచ్చారు కదా, అలాగే పైన బఠానీ చుక్క డిజైన్ అండ్ మనకి బుటీస్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాటు.
శారీస్ అయితే మాత్రం అద్దరిపోయినాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, అది ఒక్కటైతే చెప్తాను. పేస్టల్ గ్రీన్ అండి, పిస్తాలో లైట్ షేడ్ అనమాట, బాగుంది. చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ అనేవి, చాలా గ్రాండ్గాను ఉంటాయి, చాలా అఫీషియల్గా కూడా ఉంటాయండి. ఇందులో ఉన్న కలర్స్ ఒకసారి వన్ బై వన్ అయితే చూపించేస్తాను. మంచి రెడ్ అండ్ ఆరెంజ్ మిక్స్ అండి, మంచి రెడ్ కలర్, ఆరెంజ్ కూడా కాదు కానీ మంచి రెడ్ బాగుంది. రెడ్ గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. సో ఇది కూడా రామా బ్లూ ఏనండి, చూడొచ్చు మీరు శారీ అనేది. సేమ్ ఇదే ప్యాటర్న్లో మీకు పింక్ చూపించాను కదా, సో అదే టైప్లో మనకి ఇలా రామా బ్లూ కలర్ శారీ అనమాట. ఇది పళ్ళు పాట ఇలా వస్తుందండి. ప్రతి శారీకి బ్లౌజ్ పక్కా బ్లౌజ్ వస్తుందండి. చూడండి పింక్ కలర్ ఎంత హైలైట్ ఉంది శారీ అయితే మాత్రం అంత బాగుంది. అండ్ గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. ఇది పళ్ళు పాట అండి, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. అంటే తొందరగా తేలిపోతాయని జస్ట్ ఇలా చూపించేస్తున్నానండి, ఎందుకంటే మిస్టేక్స్ లేవు కాబట్టి ధైర్యంగా చూపించేస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మనకి మంచి రెడ్ కలర్ అండి, మంచి బ్రైడల్ కలర్ అనమాట. సో రెడ్ పడేసరికి ఈ కలర్ చేంజ్ చూసారు కదా, మీకు ఈ కలర్ ఒరిజినల్ కలర్ అనేది మీకు బయటకు వచ్చింది. ఇది రెడ్ కలర్ దీని మీద వేసాము. సో ఇది కూడా అలాగేనండి, మనకి బీట్రూట్ కలర్ అనమాట. మనకి మంచి డార్క్ వైన్ కలర్లో ఒకలాంటి షేడ్ అండి. ఇది పడేసరికి దీని కలర్ అనేది వెల్ ఎలివేట్ అవుతూ వచ్చింది. సో ఇది సేమ్ కలర్ మీకు పైన ఇలా మరి ఇలా ఉంది చూడండి, ఇదంతా కూడా గోల్డ్ షేడ్ అనమాట. ప్రతి శారీకి ఉందండి అలాగా గోల్డ్ షేడ్. ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి అదేవిధంగా పిస్తా కలర్ అండి, పిస్తా కలర్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ దీనికి ఏదో చిన్న వీవింగ్ డిఫెక్ట్ ఉందండి చూడండి, చాలా చిన్నది, అంటే జస్ట్ ఒక పోగు పోయింది అంతే. అంటే మిస్టేక్స్ లేవండి, ఫ్రెషే, కాకపోతే చిన్న డి డిఫెక్ట్ ఉంది ఒక్క శారీకే. ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గించేసి ఇద్దామండి, ఓన్లీ ఒక హండ్రెడ్ తగ్గించిద్దాం, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి ఈ ఒక్క శారీనే, అన్నీ కాదు, జస్ట్ ఒక్క శారీనే. గ్రీన్ కలరు అండ్ ఇలాగా మనకి క్రాస్ లైన్స్ వస్తాయి. యాక్చువల్గా ఇలాంటి శారీస్ ఏదైనా డార్క్ కలర్ బ్లౌజెస్ పడితే వీటి లుక్ అనేది బాగా తెలుస్తుందండి మీకు. సో ఇలా మంచి కాంట్రాస్ట్లో కనుక ట్రై చేస్తే ఈ శారీకి చాలా బాగుంటుంది. అండ్ కలరు క్వాలిటీ చూసుకోండి, వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రతి ఇది సో లాస్ట్ అండ్ ఫైనల్గా సీ గ్రీన్ శారీతో అయితే ఎండ్ అయితే చేసేస్తాను. చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫోన్ కంటే కూడా రియల్ లుక్ చాలా బాగుంటుందండి ఈ శారీ. అండ్ మంచి సిల్వర్ బుటీ అయితే ఇచ్చారు, సిల్వర్ జరీ అయితే ఇచ్చారండి. అదేవిధంగా సిల్వర్ బుటీ అయితే ఇచ్చేసారు మనకి. మొత్తం కూడా వీవింగ్ అండి, ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ అయితే వస్తుంది. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, ప్లెయిన్ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. So thank you so much అండి అందరికీ కూడాను, thank you all. ఇది వచ్చేటికి ప్లెయిన్ అండి, మాకు డిజైన్ వద్దు సింపుల్గానే కావాలి అని చెప్ అని అనుకున్న వాళ్ళకి ఇలా తీసుకోండి, ప్లెయిన్ తీసుకోండి. ప్లెయిన్ గ్రీన్ కలర్ బాగుంది. సేమ్ సీ గ్రీన్లోనే మనకి ఇది ఒక కలర్ అండి, ఇది కూడా ప్లెయినే.
చూసారా, ఇలా డోలాకి వస్తే చూడండి, రిచ్ పళ్ళులు వచ్చి కార్నర్స్లో ఇలాగా చిన్న చిన్న మ్యాంగో బుట్టీస్ లాగా. సో అలా అయితే ఇచ్చారు. ఇది కూడా ప్లెయిన్ అండి. మనకి డిజైన్ వద్దు, ప్లెయినే కావాలనుకున్న వాళ్ళు గో ఫర్ it అండి. డిజైన్ ఉండి కొంచెం గ్రాండ్గా కావాలనుకున్న వాళ్ళు గ్రాండ్ శారీస్ తీసుకోండి. ఏవైనప్పటికీ కానివ్వండి, ప్రైస్ అనేది రీజనబుల్ ప్రైస్ అండి. సిక్స్టీన్ డబల్ నైన్ పడుతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. నిన్న మనం ఏవైతే కట్ వర్క్ చూపించాం కదండి, అవి ప్రైస్ నిజంగా చాలా ఉంది. రీసేల్ చేసేవాళ్ళు కనీసం ఎంతమంది నాకు మెసేజ్ చేశారో, మేము ఆ ప్రైస్కి ఈ ప్రైస్కి తీసుకున్నామని. సో చాలా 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 వర్త్ అండి. మిస్ అయిన వాళ్ళు మాత్రం నెక్స్ట్ టైం స్టాక్ వస్తే మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకు అంటే ఆ ప్రైస్కి ఆ శారీస్ అయితే చాలా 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 కష్టం అనమాట. సో ఆ శారీస్ మళ్ళీ రీస్టాక్ కనుక అయితే డెఫినెట్గా తీసుకుందరు. అండ్ అదేవిధంగా ఈ శారీస్ కూడా మీకు ఈజీగా త్రీ ఫైవ్ ఉంటుందండి మార్కెట్ ప్రైస్, మూడు వేల ఐదు వందలు. అంటే నేను ఒరిజినల్ ప్రైస్ చెప్తున్నా, ఏడు వేలు ఉంటుంది ఎనిమిది వేలు ఉంటుంది అని చెప్పటం లేదు. త్రీ ఫైవ్ ఈజీగా త్రీ ఫైవ్ ఉంటుంది అనమాట. అటువంటి శారీస్ మీకు సిక్స్టీన్ సెవెంటీన్ ఆ ప్రైస్లోనే వస్తున్నాయి కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట, హ్యాండ్లూమ్ టిష్యూస్. అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి. అదేవిధంగా నీట్గా మనకి పైపింగ్తో సహా వచ్చినాయి అండి, ఫినిషింగ్తో సహా వచ్చాయి. అన్ఫినిష్డ్ కూడా కాదు. లాస్ట్ టైము కొన్ని అన్ఫినిష్డ్ వచ్చాయండి, ఈ పట్టు అన్ఫినిష్డ్ కూడా రాలేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.